Hi viewers, welcome to Universaltalkies. మాటల మాంత్రికుడు Trivikram మాట తప్పుతుండాన్ని చాలామంది తప్పుపడుతున్నారా అనే ఒక చర్చ సోషల్ మీడియాలో జరుగుతుంది. అంటే నిజానికి ఇంకా ప్రాజెక్ట్ ఫైనలైజ్ అయ్యిందా లేదా ఏం తెలియదు. అంటే ఇప్పుడు త్రివిక్రమ్ అల్లు అర్జున్ కాంబినేషన్లో మళ్ళీ నాలుగో సినిమా, ఇప్పటివరకు వాళ్ళ కాంబినేషన్లో 3 సినిమాలు వచ్చాయి. జులాయి, సన్ ఆఫ్ సత్యమూర్తి, అలవైకుంఠపురంలో. ఇప్పుడు నాలుగో సినిమా పట్టాలెక్కనుందని చెప్పి గత 2 రోజులుగా సోషల్ మీడియాలో చర్చ జరుగుతుంది. దాని మీద అంటే ఎన్టీఆర్తో చేయాల్సినటువంటి సినిమా ఎందుకు మళ్ళీ అల్లు అర్జున్తో చేయడానికి త్రివిక్రమ్ సన్నాహాలు చేసుకుంటున్నాడు అనే దాని గురించి ఎక్కువ పెద్ద ఎత్తున ఒక డిస్కషన్ లాగా జరుగుతుంది. అంటే యాక్చువల్గా ఇది ముందు అల్లు అర్జున్తో అనుకున్న సినిమానే, కానీ అంటే యాక్చువల్గా పుష్ప 2 తర్వాత త్రివిక్రమ్ తోటి అల్లు అర్జున్ చేయాల్సినటువంటి సినిమా ఇది. కానీ మధ్యలో అట్లీ ప్రాజెక్ట్ రావడం వల్ల దానికి మొగ్గు చూపడం వల్ల త్రివిక్రమ్ ఈ సినిమాని హోల్డ్లో పెట్టాల్సినటువంటి పరిస్థితి. ఇంకొకటి ఏంటంటే అప్పటి వరకు అంటే గుంటూరు కారం విడుదలయ్యి ఆల్రెడీ 2 సంవత్సరాలు అయిపోయింది. ఇప్పుడు ఈ వెంకటేష్ సినిమా కూడా లేకపోయి ఉంటే, ఇప్పుడు already Venkatesh cinema regular shoot start అయిపోయింది, ఒక 5-6 నెలల క్రితం అనౌన్స్ అయ్యింది. ఈ సినిమా అట్లీ సినిమా అయ్యేంత వరకు కూడా త్రివిక్రమ్ అలాగే అంటే ప్రీ ప్రొడక్షన్ వర్క్ తోటో లేదంటే గ్రాఫిక్స్ వర్క్ తోటో అలాగా టైం పాస్ చేయాల్సినటువంటి పరిస్థితి. ఆ పరిస్థితుల్లో త్రివిక్రమ్ తోటి సినిమా చేయడానికి ఎన్టీఆర్ ముందుకు రావడం, ఆ సినిమాకి సంబంధించినటువంటి కొంత ఇది జరగడం, ఎన్టీఆర్ ఒక మురుగా అనే దీన్ని పట్టుకొని ఆ పుస్తకాన్ని చదువుతున్న ఈ ఫోటో సోషల్ మీడియాలో వైరల్ అవ్వడం, ఇదంతా మనం చూసాం. కానీ ఇప్పుడు ఆల్ ఆఫ్ సడన్ మళ్ళీ ఆ ప్రాజెక్ట్ ఎన్టీఆర్ చేయడం లేదు, మళ్ళీ అల్లు అర్జున్ తోటే త్రివిక్రమ్ చేస్తున్నాడు అనే ఇది ఇప్పుడు బాగా వైరల్ అవుతుంది. దీని మీద అంటే అజ్ఞాతవాసి లాంటి ఒక అట్టర్ఫ్లాప్ సినిమా తర్వాత ఎన్టీఆర్ అరవింద సమేత సినిమా చేశాడు త్రివిక్రమ్ తోటి. అదే అల్లు అర్జున్ అలవైకుంఠపురంలో లాంటి ఒక సూపర్ డూపర్ హిట్ ఇచ్చిన తర్వాత కూడా అట్లీ సినిమా వచ్చేసరికి త్రివిక్రమ్ సినిమాని పక్కకు పెట్టాడు. అటువంటి పరిస్థితుల్లో త్రివిక్రమ్ ఎన్టీఆర్ని కాదని, అంటే అసలు ఎన్టీఆర్ని త్రివిక్రమ్ కాదన్నాడా, లేదంటే ఎన్టీఆర్ఏ ఇది వద్దులే అనుకున్నాడా, ఏం జరిగింది ఏంటో మనకి తెలియదు నిజానికి. కానీ బయట జరుగుతున్నటువంటి ఊహాగానాలు ఏంటంటే మళ్ళీ అల్లు అర్జున్ చేస్తాననేసరికి అల్లు అర్జున్తో చేయడానికి త్రివిక్రమ్ వచ్చేసాడు. ఆదర్శ కుటుంబం తర్వాత ఇప్పుడు అల్లు అర్జున్ తోటి త్రివిక్రమ్ సినిమా, అది కూడా పాన్ ఇండియా స్థాయిలో మైథలాజికల్ మూవీగా తెరకెక్కబోతుందని చెప్పి ఒక ఇది జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే మాటల మాంత్రికుడుమాట తప్పుతున్నాడా అని చెప్పి ఒక చర్చ అయితే సోషల్ మీడియాలో జోరుగా జరుగుతుంది. నిజానికి అంటే ఎన్టీఆర్ చేయాలనుకుంటే ఇంకా చాలామంది డైరెక్టర్స్, ప్రొడ్యూసర్స్ వీళ్ళందరూ ఉంటారు, ఇబ్బంది ఏం లేదు. కానీ ఎందుకు ఇంచుమించు అఫీషియల్గా అనౌన్స్ అయినటువంటి ప్రాజెక్టు ఇప్పుడు మళ్ళీ అల్లు అర్జున్ ఎందుకు చేస్తున్నాడు అనేది ఇప్పుడు తీవ్ర స్థాయిలో డిస్కషన్ జరుగుతుంది. అంటే అది కూడా ఫైనల్ అని కూడా లేదు, ఇదంతా అనధికారికంగా వెలువడుతున్నటువంటి సమాచారం ప్రకారం జరుగుతున్నటువంటి చర్చే తప్ప దీనికి సంబంధించినటువంటి అఫీషియల్ అనౌన్స్మెంట్ రాలేదు. అఫీషియల్ అనౌన్స్మెంట్ రాకుండానే అంటే ప్రొడక్షన్ హౌస్ నుంచి కానీ లేకపోతే హీరో తరపు నుంచి కానీ కొన్ని ఫీలర్స్ వదలడం వల్ల ఇప్పుడు ఈ చర్చ అంతా జరుగుతుంది. ఏదేమైనప్పటికీ ఇది దీని గురించి ఇంకా ఎక్కువ రభసలాగా జరిగే దీనికి ఫుల్ స్టాప్ పెట్టడం కోసం ఇటు త్రివిక్రమ్ నుంచి కానీ లేదంటే ఎవరైతే ఇప్పుడు ఈ వీళ్ళిద్దరు కాంబినేషన్లో సినిమా తీయాలనుకుంటున్న సంస్థల నుంచి కానీ ఒక క్లారిఫికేషన్ లాగా వస్తే బాగుంటుందని చెప్పి చాలామంది భావిస్తున్నారు. అంటే ఇప్పుడు ఎన్టీఆర్ కూడా ప్రశాంత్ నీల్ ప్రాజెక్ట్ తోటి ఫుల్ బిజీగా ఉన్నాడు. తర్వాత త్రివిక్రమ్ సినిమా అని చెప్పి అన్నారు. ఇప్పుడు త్రివిక్రమ్ సినిమా లేకపోతే దేవరా 2 పట్టాలు ఎక్కుతుందా అనే ఒక ఇది కూడా ఉంది. కానీ ఇప్పుడు కొరటాల శివ దేవరా 2 పట్టాలు ఎక్కడం బాగా జాప్యం జరుగుతుందని చెప్పి బాలయ్యతో ఒక ప్రాజెక్ట్ చేయడానికి ఆయన సన్నాహాలు చేసుకుంటున్నట్టుగా ఇప్పుడు వార్తలు వెలువడుతున్నాయి. మరి ఆల్రెడీ బాలయ్య గోపీచంద్ మలినేని దర్శకత్వంలో ఒక సినిమా చేస్తున్నాడు. తర్వాత మళ్ళీ బోయపాటితో ఇంకో సినిమా ఉంటుందనే ఒక చర్చ కూడా జరుగుతుంది. ఒకవేళ కొరటాల శివది కనుక ఓకే అయితే బోయపాటిది కొంచెం వెనక్కి వెళ్ళి గోపీచంద్ మలినేని తర్వాత ఇమీడియట్గా కొరటాలది పట్టాలు ఎక్కబోతుంది, పట్టాలు ఎక్కుతుంది. అయితే మరి ఈ పరిస్థితుల్లో దేవరా 2 ఇమీడియట్గా పట్టాలు ఎక్కని పరిస్థితుల్లో ఎన్టీఆర్ సినిమా నెక్స్ట్ ఏంటి అనేది ఇప్పుడు ఒక పెద్ద డిస్కషన్ పాయింట్ అయ్యింది. అంటే తమిళ నుంచి కూడా ఒక యంగ్ డైరెక్టర్ ఒక స్టోరీ చెప్పాడని, దాన్ని ఎన్టీఆర్ ఆల్మోస్ట్ ఓకే చేశాడని కూడా ప్రచారం జరిగింది. అయితే ఈ మధ్యలో ఏం జరిగిందంటే వార్ 2 సినిమా సితారా ఎంటర్టైన్మెంట్స్ విడుదల చేయడం మనకి తెలుసు. అంటే సితారా ఎంటర్టైన్మెంట్స్, హారిక హాసిని రెండు కూడా సిస్టర్ కన్సర్న్సే. ఆ సినిమా బాగా అంటే ఫ్యాన్స్ని డిసప్పాయింట్ చేసింది. ఇటు ఈ ప్రొడక్షన్ హౌసెస్ కూడా కొంచెం పెద్ద మొత్తంలోనే నష్టాన్ని మిగిల్చిందని చెప్పి వార్తలు వచ్చిన నేపథ్యంలో దానికి సంబంధించినటువంటి ఈ ఫైనాన్షియల్ డీలింగ్స్ వల్ల ఏదైనా రిలేషన్స్ ఏమైనా కొంచెం ఇదైనయా అనే చర్చ కూడా ఇప్పుడు జరుగుతుంది. ఏదేమైనా ఎన్టీఆర్ ఫ్యాన్స్ని ఇప్పుడు ఏదైతే ఒక ప్రాజెక్ట్ అనుకున్నా త్వరలోనే సెట్స్కి వెళ్తుంది అనుకున్న ప్రాజెక్ట్ ఇప్పుడు హోల్డ్లో పడే అవకాశం ఉంది. నెక్స్ట్ ఏంటి అనే దాని మీద క్లారిటీ లోపిస్తుంది కాబట్టి దీనికి సంబంధించి నెక్స్ట్ తను చేయబోయే సినిమా ఏంటనే దాని మీద ఎన్టీఆర్ ఒక క్లారిటీ ఇస్తే ఫ్యాన్స్ అందరూ కూడా ఫుల్ హ్యాపీ అవుతారని చెప్పి నేను భావిస్తున్నాను.